నమస్కారం, CBR TV NEWS కి స్వాగతం. వేద పాఠశాల ముగ్గురు విద్యార్థులు, డ్రైవర్ రోడ్డు ప్రమాదం జరిగి చనిపోయిన కుటుంబ బాధితులకు ఉద్యోగ, ఆర్థికంగా మంత్రాలయం మఠం వారు ఆదుకోవాలి. జై భీమ్ MRPS కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శి గర్జి హనుమన్న మాదిగ ఆధ్వర్యంలో నేడు మంత్రాలయం పీఠాధిపతులకు, MRO గార్లకు అర్జీ ఇచ్చి ఈ సందర్భంగా జై భీమ్ MRPS ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు చిక్కం జానయ్య మాదిగ మాట్లాడుతూ కర్నూలు జిల్లా మంత్రాలయం గురు సార్వభౌమ వేద పాఠశాల విద్యార్థులు ముగ్గురు, డ్రైవర్ మొన్నటి దినమున కర్ణాటకలో రోడ్డు ప్రమాదంతో చనిపోవడం జరిగింది. వీరి కుటుంబాలకి మంత్రాలయం మఠంలో ఉద్యోగాలు, ప్రతి కుటుంబానికి 10 లక్షల ఎక్స్గ్రేషియా, క్షతగాత్రులకు ఒక్కొక్కరికి 5 లక్షల ఆర్థిక సాయం ఇప్పించి ప్రభుత్వం నుండి కూడా 10 లక్షలు ఇవ్వాలని కోరుతూ కర్నూలు జిల్లా మంత్రాలయం వేద పాఠశాల విద్యార్థులు 21-1-2025 తేదీన కర్ణాటక రాష్ట్రం హంపీలోని శ్రీ నరహరి తీర్థుల ఆరాధన మహోత్సవాలకు తుఫాన్లో బయలుదేరారు. ఈ క్రమంలో సింధనూరు సమీపం నందు టైర్ పేలి అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ప్రమాదంలో వాహనం నుజ్జు కావడంతో అందులోన వేద పాఠశాల విద్యార్థులు ముగ్గురు అభిలాష, హైవర్ధన, సుజేంద్రతో పాటు డ్రైవర్ శివ నలుగురు అక్కడికక్కడే దుర్మరణం చెందారు. మరో ఆరుగురు విద్యార్థులు తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ సంఘటన చాలా బాధాకరం. ఇలాంటి సంఘటనలు మరోసారి వేద పాఠశాలలో జరగకుండా జాగ్రత్తలు తీసుకుని చనిపోయిన బాధితులకు ఒక్కొక్క కుటుంబానికి 10 లక్షల ఆర్థిక సాయం, మంత్రాలయ మఠాల ఉద్యోగాలు, క్షతగాత్రులకు మెరుగైన వైద్యం, ఒక్కొక్కరికి 5 లక్షల రూపాయల ఆర్థిక సాయం అందించే విధంగా చర్యలు చేపట్టి రాష్ట్ర ప్రభుత్వం నుండి కూడా చనిపోయిన బాధిత కుటుంబాలు ఒక్కొక్కరికి 10 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని మాట్లాడి బాధితులకు న్యాయం జరిగేంత వరకు జైభీం MRPS సంఘం గల్లీ నుండి ఢిల్లీ వరకు పోరాటం చేస్తుందని మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో జైభీం MRPS కర్నూలు జిల్లా కార్యదర్శి మాదిగరత్నం, జైభీం MRPS మంత్రాలయ నియోజకవర్గ ఇన్ఛార్జి సంగటి యోహాను మాదిగ, జైభీం MRPS మంత్రాలయ మండల అధ్యక్షుడు గాడిమోడి నరసింహులు మాదిగ, జైభీం MRPS మంత్రాలయ మండల నాయకులు సురేష్, నారాయణ, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థులు చనిపోయినారు. ఆ కుటుంబంలోన ఒక్కొక్కరికి గాని మంత్రాలయం మఠం నుంచి 10 లక్షలు కాంపన్సేషన్ ఇవ్వాలి. అదే విధంగా మంత్రాలయం మఠంలో ఉన్నటువంటి ఈ నలుగురికి గాని కూడా కుటుంబంలో కూడా ఒకరికి ఉద్యోగం కూడా ఇవ్వాలి. ఈ నలుగురు కుటుంబాలకు కూడా ఉద్యోగం ఇచ్చి మరి ఒక్కో కుటుంబానికి కూడా 10 లక్షలు కూడా మరి మఠం వాళ్ళు కూడా ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదే విధంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, అదే విధంగా కేంద్ర ప్రభుత్వం మరి దీనిపైన ఈ సంఘటన పైన కూడా మీరు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ప్రభుత్వం నుంచి కూడా ఒక్కొక్కరికి గాను 10 లక్షల కాంపెన్సేషన్ కూడా ఇప్పించే ప్రాధాన్యత కూడా మీరు చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే విధంగా ఇంకా కొంతమంది తుఫాన్లో ఉన్నటువంటి విద్యార్థులు ఆరుగురు కూడా మరి అక్కడ హాస్పిటల్లో కూడా అడ్మిట్ అయ్యి కూడా చికిత్స కూడా పొందడం కూడా జరుగుతుంది. అదే విధంగా చికిత్స పొందుతున్నటువంటి ఆరుగురు విద్యార్థులు కూడా మఠం వారు కూడా 5 లక్షలు కూడా కాంపెన్సేషన్ కూడా ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఇటువంటి సంఘటనలు జరగకుండా మరి ఎవరైతే మరి MRO అయితేమి, ఎంఈఓ అయితేమి, కలెక్టర్ అయితేమి, అదే విధంగా సీఎం అయితేమి, పిఎం అయితేమి, ఇటువంటి వాటిపైన కూడా శ్రద్ధ చూపాలని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మా మాదిగా మంచాలమ్మ, అదే విధంగా మా ప్రసిద్ధి గాంచినటువంటి పుణ్యక్షేత్రమైనటువంటి మా స్వామి, మా రాఘవేంద్ర స్వామి దర్శన నిమిత్తమే ఈ విధంగా జరిగిందంటే మాకు చాలా బాధ వేస్తుంది. చాలా మేము దిగ్భ్రాంతి కూడా గురి కావడం కూడా జరుగుతుంది. ఏదేమైనప్పుడు కూడా ఆ బాధిత కుటుంబాలను కూడా ఆదుకోవడానికి కూడా జై భీమ్ MRPS సంఘం గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా పోరాటం చేసి మరి ఆ కుటుంబ సభ్యులు కూడా ప్రగాఢ సానుభూతి కూడా జై భీమ్ MRPS సంఘం నుంచి కూడా తెలియజేస్తూ ఏవైతే మేము డిమాండ్లు అడిగామో ఆ డిమాండ్లు కూడా తక్షణమే కొద్ది రోజుల్లోనే మరి అమలు చేసే విధంగా మీరు సహాయపడాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ నా పేరు చిక్కం జానయ్య మాదిగా, జై భీమ్ MRPS Andhra Pradesh రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు. జై భీమ్.